జిల్లా కలెక్టర్ మరియు సమాచార శాఖ నుండి రావడం జరిగింది. ఈ చలికాలంలో జర సాధ్యమైనంత వరకు వేడివేడి ఆహారం తీసుకొని, కాగబెట్టి చల్లార్చిన నీళ్లు తీసుకొని, ఈ కాలంలో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ సర్దులు, జ్వరాలు మరి ఇవన్నీ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం వేసుకోకుండా, మిగిలిన అన్నం ఉంటే ఇంటి పక్కనే వాడేయటం వల్ల, తరిగిన కూరగాయ తొక్కలు ఉంటే ఇంటి పక్కన వాడేస్తే అవి కుళ్ళిపోయి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు వచ్చి మనం తినే అన్నం పైన, కూరల పైన, మన చర్మం పైన వాలి కుట్టడం పైన మరి వాటి వల్ల మనకు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇట్లాంటి విష జ్వరాలు వస్తుంటాయి. కాబట్టి కొద్దిగా చెత్త చెదారం ఇంటి చుట్టుపక్కల వేయకుండా కొద్దిగా ఓపిక వేసుకొని శుభ్రంగా చేసుకోవాలి. వీలైనంత వరకు వేడి వేడి ఆహారం తీసుకుంటూ అన్నం పైన, కూరల పైన మూతలు ఉండే విధంగా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని పెద్ద పెద్ద రోగాలను దూరంగా తరిమేయాల్సిందిగా కోరుకుంటూ, మరి వీటి పట్ల ఎట్లా ఉండాలని మన పద్మ గారు ఒక మంచి పాట పాడి వినిపిస్తుంది.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఇండ్లల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ బ్యాగులు, పూల కుండీలు ఫ్లవర్ బ్యాగులు,
కూలర్ కింద వాటర్లలో నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు.
పగిలిపోయిన కుండలు, రోళ్ళు నీటి సంపులో నిండా పెరుగును.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆహా, పట్ట పగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే
ఏడిస్ దోమ కుట్టిందంటే, ఏడిస్ దోమ కుట్టిందంటే
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు బేదులు తలనొప్పి వస్తది.
వాంతులు బేదులు తల నొప్పి వస్తుంది, వాంతులు బేదులు తల నొప్పి వస్తుంది.
కండ్ల లోపల పోట్లు మంటలు, కండరాలు కీళ్ళ నొప్పులు,
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
చర్మం మీద ఎర్రటి బెందులు, కడుపు నొప్పితో కండ్లు తిరగడం,
కడుపు నొప్పితో కన్ను తిరగడం, కడుపు నొప్పితో కన్ను తిరగడం,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే ముక్కు నుండి మరి రక్తం వస్తే,
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే.
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు పండ్లు తినాలి,
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి.
ఆహారంతో కలిపి ఆకుకూరలు బాగా తినాలి.
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ORS నీళ్లను తాగి ఒంటి నిండా నీ సత్తువ పెంచు.
అవునా? దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు.
ఖర్జూర పండ్లు ఆకుకూరలు, ఖర్జూర పండ్లు ఆకుకూరలు.
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి, వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెంచే మనిషి మనుగడకు దోహదపడును.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం ఎవరికొచ్చినా భయభ్రాంతులకు గురి కావద్దు.
భయభ్రాంతులకు గురి కావద్దు, భయభ్రాంతులకు గురి కావద్దు.
గవర్నమెంట్ దవాఖానల్లో పరీక్ష చేసి మందులిస్తారు.
పరీక్ష చేసి మందులు ఇస్తారు, పరీక్ష చేసి మందులు ఇస్తారు.
మరవకుండా మందులు వాడు, 2 వారాల రోగం తగ్గును.
అవునా? దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
అందరు వినరండి, మీరు ఆలోచించండి.
అందరు వినరండి, మీరు ఆలోచించండి.
అమ్మలారా.